నూతన ప్రభుత్వం ఏర్పడింది, ఎన్డీఏ ప్రభుత్వం కొత్తగా కొలువు తీరింది. Pawan Kalyan గారు అసలు దాదాపు అసెంబ్లీ గేటే తాకని ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. అలాంటిది వాళ్ళ ఉప ముఖ్యమంత్రి చూపించాడు, మీరేమంటారు?
అంటే గేటు దాటనేనంటే ఇప్పుడు అదే పరిస్థితి వాళ్ళకి వచ్చింది కదండి. గేటు దాటకుండా వాళ్ళకి వచ్చింది కదా. మనం చెప్పి అంత పని లేదండి వాళ్ళకి. మొత్తం 11 సీట్లతోటి వాళ్ళ గేటు దాటి ఎలాగొస్తారండి? సమాధానం అదేనండి వాళ్ళకి.
కానీ సార్, మీరు ఇప్పుడు అటు చూసినట్లయితే దాదాపు Pawan Kalyan గారు ఈ జనసేన కార్యాలయం ఏదైతే ఉందో అంటే అందరూ అనుకున్నట్టే రెంట్ పే చేస్తున్నారు అన్నారు. కానీ మీకు ఎందుకు Pawan Kalyan గారు అంటే మీకు అసలు అంత అమితమైన ఇష్టం? దాదాపు ఇప్పుడు జీరో బడ్జెట్ తోటి ఇప్పుడు ఈ కార్యాలయాన్ని అంతా Pawan Kalyan గారికి ఫ్రీగా ఇచ్చారని చెప్పేసి అంటున్నారు.
అంటే మాకు మెగా ఫ్యామిలీ అంటే అంత అభిమానం అండి. అంటే ఇప్పుడు కాదండి, చిరంజీవి గారు ఖైదీ సినిమా దగ్గర నుంచి కూడా మేము అప్పట్లో ఒక 35 సంవత్సరాల కిందట కూడా చిరంజీవి గారు బర్త్డే నాడు సినిమాలు వేయడం, ఈదులంటే వేయడం అండి, ఆ చాక్లెట్లు పంచిపెట్టడం, కేకు కట్ చేయడం, ఇలాంటివి అన్నీ చేసేవాళ్ళు అండి. అప్పటి నుంచి కూడాను 35 సంవత్సరాల పాటు కూడా మా చిరంజీవి గారు అంటే బాగా అభిమానం అండి. మా మెగా ఫ్యామిలీ అంటే ఇంకా అందులో నుంచి వచ్చారు కదండి మా Pawan Kalyan గారు కూడా, అంతేగాని ఇంకా అభిమానం అండి అది.
కానీ సార్, ఇప్పుడు ఎట్లా చూసుకున్నా నెలకి సుమారు 3-4 లక్షల రూపాయల ఆదాయం అయితే మీరు కోల్పోతున్నారు కదా.
మాకు 4-5 నెలలు కాదు, 4-5 లక్షలు కాదండి, 4-5 కోట్లన్నా మాకు ఆయన పర్వాలేదు. ఆయనకి మేము ఉన్నంత వరకు ఎంత సేవ చేసినా మాకు బాధ లేదండి, మాకు ఇబ్బంది లేదు.
మరి Pawan Kalyan గారికి మీరు ఎంత సేవ చేసినా బాధలేదంటున్నారు. మరి Pawan Kalyan గారు చూసినట్లయితే ఒక వారాహి దీక్షలో ఉన్నారు, మరి చెప్పులు వేస్తున్నారని చెప్పి చాలా నెగిటివ్గా ట్రోల్ చేస్తున్నారు ప్రతిపక్షాలు.
అంటే వాళ్ళు యాంటీ వాళ్ళు ఎప్పుడు కూడా ఈ మనకి వీళ్ళంటే కిట్టినోళ్ళు ఎంతోమంది ఉంటారండి, అందరూ ఉండరు కదా. ఒక 95% ఉన్నారు అనుకోండి, మనకి పాజిటివ్గా ఉన్నారనుకోండి, నెగిటివ్గా ఒక 5 మంది ఎలాగ ఉంటారు కదండి. దాని రకంగా విమర్శించే వాళ్ళు ఎప్పుడు కూడా విమర్శిస్తానే ఉంటారు. మనం ఎన్ని మంచి పనులు చేసినా సరే విమర్శిస్తానే ఉంటారండి. జోళ్ళు అంటే చెప్పులు వేసుకున్నారంటే వాళ్ళు ఆ లెక్కల్లో ఆయన లెక్కల్లో ఆయన ఒక ఉంటాయండి. చెప్పులు వేసుకున్నారు, దీక్షలో ఉన్నారని వేరండి, ఆ చెప్పులు వేరండి, వీళ్ళు చెప్పులు వేసుకుని వేరండి. చెప్పుల్లో కూడా చాలా రకాలు ఉన్నాయండి.
కానీ సార్ చెప్పండి, ఇప్పుడు Pawan Kalyan గారిని చాలా చాలా అమితంగా ఎంత ఇష్టపడే వ్యక్తిగా మీరు ఒకళ్ళు, కానీ చూసినట్లయితే Pawan Kalyan గారిని చాలా విధంగా చాలా ఘోరాతి ఘోరంగా చూసినట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మీరు గతంలో 3 పెళ్ళిళ్ళు 3 పెళ్ళిళ్ళు అని చెప్పేసి Pawan Kalyan గారిని చాలా ఘోరంగా మాట్లాడారు. మీరు ఏమంటారు?
దానికి నేను చెప్పడానికి మనం ఆ ఎదటోడు ఎందుకు మాట్లాడుతున్నారో, ఎలా మాట్లాడుతున్నారో ఏం అర్థం అవ్వదు. ఈయన గురించి చెప్పుకుంటే అండి, ఈయన మామూలుగా ఒక వరాన్ని పుట్టిన మనిషి అని మేము అనుకుంటామండి. మామూలు మనిషి కాదండి ఈయన. ఇలాంటి వాళ్ళు ఎక్కడో 5 కోట్లకి 6 కోట్లకి ఒకలే ఉంటారండి.
దాని కారణంగా ఆయన రాత ఇలాగ ఉన్నదని ఆయన ఎప్పుడో ఒక్కోసారి ఆయన కళ్ళ నీళ్ళు కూడా తెచ్చుకుంటారు. ఆయన బాధ ఎవరు చెప్తారండి? ఎవరి బాధలు వాళ్ళకు ఉంటాయి. పెళ్ళిళ్ళు చేసుకున్నారంటే వాళ్ళ బాధలు వాళ్ళకు ఉంటాయండి. మనం పైన విమర్శించినా సరిపోవండి. వీళ్ళు పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు అంటున్నారు, వీళ్ళు ఇప్పుడు జగన్ వాళ్ళు ఉన్నారండి. వీళ్ళు ఎంతమందితోటి ఉంటున్నారు చెప్పమనండి ఒకసారి. వీళ్ళు ముగ్గురు ముగ్గురు పెళ్ళిళ్ళు చేసుకున్నారు, అది ఇది అంటున్నారు. ఎవరికి చేసుకున్నా ఎవరినన్నా మా ఇబ్బంది పెట్టలేదు, బాధ పెట్టలేదు కదండి వాళ్ళని. వాళ్ళకి వాళ్ళకి సెటిల్మెంట్ చేశారు. ఇప్పుడు మొత్తం అందరూ కలిసి ఉంటున్నారు కదండి. వీళ్ళకిలాగా మొత్తం కోట్లు కోట్లు ఎలబోసేసి మొత్తం వీళ్ళు కులుకుతూ ఉండలేదు కదండి వీళ్ళకిలాగా. అయినా ప్రజల మనిషి అండి, ప్రజలకి ఏదోటి చెయ్యాలి, నా ప్రజలకి ఏదోటి చేయాలి. ఎంతోమంది ఇళ్లలో ఉండి వెనకబడి ఉండిపోతున్నారు, తిండి లేక ఉండిపోతున్నారు. వాళ్ళని బయటకు తీసుకొచ్చి ఏదోటి మంచి పని చేయాలి నా ప్రజలకన్నా ఉద్దేశంతో ఆయన బయటకు వచ్చారండి. ఆయన లేకపోతే ఏసీల్లో ఉండొచ్చు అండి. ఒక యాడ్ ఇచ్చుకుంటే ఒక గంట ఉంటుంది, 400 కోట్లు 500 కోట్లు వస్తాయండి. ఆయనకి డబ్బు కాదండి, డబ్బుతోటి ముఖ్యమైనది కాదండి. ఆయన డబ్బు అంటే లెక్క చేయరండి. దాని కారణంగా ఆయన బయటకు వచ్చారండి.